రేషన్ కార్డు ఉంటేనే రుణమాఫీ మార్గదర్శకాలు విడుదల చేసిన సర్కారు, ఆందోళనలో రాష్ట్ర రైతాంగం. 2 లక్షల రుణమాఫీ, 2 లక్షల రుణమాఫీకి రేషన్ కార్డు మెలిక. ఎన్నికలకు ముందు ప్రతి రైతుకు చేస్తామన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు రుణమాఫీకి రేషన్ కార్డు కండిషను. సర్కారు ప్రకటనతో ఆందోళనలో రైతులు, మాట మార్చారంటూ మండిపాటు. అర్హుల సంఖ్య తగ్గించే ప్రయత్నము, కొంతమందికి ఇచ్చి అందరికీ ఇచ్చేశామని చెప్పుకోవడానికేనా? ఆశల పల్లకిలో ఊరేగించి మోసం చేశారు నిరంజన్ రెడ్డి. సరైన సమయంలో రైతులే స్పందిస్తారని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. సో ఇట్లా మార్కెటింగ్ స్ట్రాటజీలో భాగంగా చాలా కంపెనీలు పెద్ద పెద్ద ప్రకటనలు ఇస్తూ ఎక్కడో ఒక మూలన కండిషన్ సప్లై అని రాస్తూ ఉంటారు. ఇప్పుడు రైతు రుణమాఫీ విషయంలో కూడా రేవంత్ రెడ్డి సర్కారు సేమ్ స్ట్రాటజీని ఫాలో అవుతోంది. ఎన్నికల సమయంలో ఇదిగో రుణమాఫీ అదిగో రుణమాఫీ అంటూ ఊదరగొట్టి ఇప్పుడు కండిషన్ సప్లై అంటూ రైతుల ఆశలపైన నీళ్లు చల్లుతోంది. రేషన్ కార్డు ఉన్నోళ్లకు మాత్రమే రుణమాఫీ అంటూ మెలిక పెట్టడంతో రాష్ట్ర రైతాంగం తీవ్ర ఆందోళనకు గురవుతోంది. రుణమాఫీ లబ్ధిదారుల సంఖ్యలో భారీగా కోత పెట్టడానికే ఇదంతా చేస్తున్నారంటూ రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. రైతు రుణమాఫీ చేశామని మీడియాలో ప్రచారం చేసుకోవడానికే ఇదంతా చేస్తున్నారని చెప్పేసి విమర్శలు చేస్తా ఉన్నారు. రైతు రుణమాఫీ పైన రేవంత్ సర్కార్ పెద్ద బాంబే పేల్చింది. ఎన్నికలకు ముందు నో కండిషన్స్ అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేసిన congress party ఇప్పుడు రేషన్ కార్డు ఉంటే మాత్రమేనంటూ కండిషన్స్ పెట్టింది. దీంతో రుణమాఫీ అర్హుల సంఖ్యలో భారీగా కోత ఏర్పడనుందన్న చర్చ కూడా జరుగుతోంది. పైకి బిగ్గరగా రుణమాఫీ అని చెప్పి రేషన్ కార్డు ఉంటేనే అని లో వాయిస్లో చెప్తా ఉంది. ఇప్పుడు ఏదో ఉంటుంది కదా సామెత ఒకటి, అశ్వత్థామ అతహ అని చెప్పేసి గట్టిగా చెప్పి నరుడు కాదు కుంజరహ అని చిన్నగా చెప్పినట్టు అనమాట. రుణమాఫీ అని పెద్దగా చెప్పి రేషన్ కార్డు ఉన్నోళ్ళకే అని చిన్నగా చెప్తున్నాను అనమాట. రుణమాఫీ అని పెద్దగా చెప్తాను, తాటికాయ అక్షరాలు పెట్టి రాస్తారు పేపర్లలో కూడా. ఆడ కింద కండిషన్ ఏముంటుంది, తెల్ల రేషన్ కార్డు ఉన్నోళ్ళకే రుణమాఫీ. ఇప్పుడు ఈ విధంగా ఉందన్నమాట. ఇందులో కూడా నేను ఇచ్చినటువంటి వాళ్ళ గైడ్లైన్స్ కూడా చూడండి మీరు, ఎంత విచిత్రంగా ఉంటాయి అంటే ఇవి. ఇది చాలామంది అందరూ అంటే దీన్ని కవర్ చేస్తూ ఉన్నారు. అంటే కవర్ చేసి డ్రామా స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు క్లియర్ చూడవచ్చు వాళ్ళు ఇచ్చినటువంటి దాంట్లల్లా. ఇగో ఏం పెట్టిండు, ఇంగో పంట రుణమాఫీ పథకం 2024 పరిధి వర్తింపు. అంటే ఎవరు ఎలిజిబుల్, ఏంది కథ అనేది. తెలంగాణలో భూమి కలిగి ఉన్న ప్రతి కుటుంబానికి 2 లక్షల రుణమాఫీ వరకు, అంటే 2 లక్షల రుణమాఫీ, 2 లక్షల వరకు పంట రుణమాఫీ వర్తిస్తుంది. ఇక్కడ ఏమని రాసిండు స్టార్టింగ్లో చాలా అద్భుతంగా, ఇది చదవంగానే ప్రతి ఒక్క రైతు అబ్బా రేవంత్ అన్న చెప్పిండు చేసేసిండు రా అని అనుకున్నటువంటి విధంగా, తెలంగాణలో భూమి కలిగి ఉన్న ప్రతి కుటుంబానికి 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. ఫస్ట్ నిబంధన వర్తిస్తుంది అని చెప్తున్నాడు. సెకండ్ 3.1, ఇది 3.2 చూడు, ఈ పథకం స్వల్పకాలిక పంట రుణాలకు కూడా వర్తిస్తుంది అని చెప్పిండు. ఇది కూడా కొంచెం మంచిగానే అనిపిస్తుంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న షెడ్యూల్డ్ వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, జిల్లా సహకార కేంద్ర బ్యాంకులు అంటే ఉమ్మడి బ్యాంకులు అని పిలువబడతాయంట. వాటి బ్రాంచ్ల నుండి రైతులు తీసుకున్నటువంటి పంటలకు కూడా ఈ పథకం వర్తిస్తుంది. అంటే ఈ బ్యాంకులలో తీసుకున్నటువంటి లోన్లు కూడా మాఫీ అయిపోతాయి, రైతులు తీసుకున్నటువంటి లోన్లు కూడా మాఫీ అయిపోతాయి అని 3.3 అనేటువంటి కండిషన్లో కూడా అద్భుతమైనటువంటి చెవులో తేనె పోసినట్టుగా అద్భుతమైనటువంటి మాట చెప్పిండు. తర్వాత ఇంకొకటి చెప్పిండు, 12వ తారీఖు 12వ నెల 2018 అంటే గత సంవత్సరం కేసీఆర్ అధికారంలోకి వచ్చినటువంటి సమయంలో నుంచి తేదీ లేదా ఆ తర్వాత మంజూరైన లేక రెన్యువల్ అయినటువంటి రుణాలకు మరియు 9వ తారీఖు 12వ నెల 2023 తేదీ నాటికి బకాయి ఉన్న పంట రుణాలకు ఈ పథకం వర్తిస్తుంది. ఇది కూడా కొంత ఎంతో కొంత సానుకూలమైనటువంటి అంశమే రైతాంగానికి. ఇంకా కొంచెం కిందికి రండి. ఈ పథకం కింద ప్రతి కుటుంబము 2 లక్షల రూపాయల వరకు పంట రుణమాఫీకి అర్హులు. ఏది? ప్రతి కుటుంబము 2 లక్షల వరకు అర్హులు. 9వ తారీఖు 12వ నెల 2023వ తేదీ నాటికి బకాయి ఉన్న అసలు వర్తింపయ్యే వడ్డీ మొత్తం పథకానికి అర్హత కలిగి ఉంటుంది. అంటే వడ్డీ మొత్తం అసలు కలిపితే 2 లక్షలు ఉంటే దీనికి ఎలిజిబుల్ అవుతారు. 2 లక్షల కంటే పైన ఉందనుకో ఇందులో కింద ఉంటుంది ఇంకా ఆ కండిషన్ కూడా. ఆ పైన ఉన్నటువంటి మొత్తాన్ని మీరు పోయి బ్యాంకు కడితే మిగతాది ప్రభుత్వము ఇస్తుందని చెప్పేసి ఒక కండిషన్ పెట్టిరు. ఇదంతా 3.5 దాకా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అరే భూమి ఉన్న ప్రతి కుటుంబానికి ఇస్తా అంటున్నాడు తెలంగాణలో, అందరికీ ఇస్తా అంటున్నాడని చెప్పిండు. ఇంకా ఇప్పుడు మెలిక ఉంటుంది చూడండి. రైతు కుటుంబం నిర్ణయించడానికి పౌర సరఫరాల శాఖ వారు నిర్వహించే ఆహార భద్రతా కార్డు డేటాబేస్ను ప్రామాణికంగా ఉంటుంది. ఇక ఈడ కుండ వాళ్ళకొచ్చిండు అనమాట. ఆ నుంచేమో అద్భుతంగా చెప్పుకుంటూ వచ్చిండు. ఈడికి వచ్చినాక ఏం చెప్పిండు, కుండ ఎత్తేసి ఈ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది దీన్ని మేము వర్తింపజేస్తామనేటువంటి విధంగా ఈ 3.6 అనేటువంటి కండిషన్ పెట్టిండు. ఇంకా ఇప్పుడు చెప్పండి, తెల్ల రేషన్ కార్డు దేనికైనా రైతుకు తెల్ల రేషన్ కార్డుకి ఏం సంబంధం? ఇప్పుడు అట్లా ఆ లెక్క ప్రకారం పెట్టాలంటే అన్నిటికీ తెల్ల రేషన్ కార్డే పెట్టాలంటే మరి ముందు నువ్వు రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత అన్ని కుటుంబాలకు మొన్న ప్రజాపాలన అని చెప్పేసి ఒక అప్లికేషన్ దుకాణం పెట్టినావు కదా, అది ఎక్కడ పోయిందో ఏడ ఉందో ఆ డాటా ఇప్పటికీ తెలియదు. ప్రభుత్వం అధికారికంగా దానికి డబ్బులు రిలీజ్ చేసి ఒక జీవో ఇచ్చి ఇంత చేస్తే మరి పబ్లిక్ డొమైన్లో ఇప్పటిదాకా ఆ డాటా లేదు, ఆ ప్రజాపాలన అనేటువంటి డాటా ఎక్కడ లేదు. ఎవరెవరికో ఇచ్చిర్రు, బల్లి పట్టణాలకు ఏడు రోడ్ల మీద కనపడితే ఏడ పడితే ఆడ కనపడ్డాయి అవి. మరి ఇప్పుడు ఆ డాటా ఎక్కడ పోయిందో అర్థం కాదు. ఇప్పుడు ఆ డాటా మరి ఆల్రెడీ ఆ అప్లికేషన్ తీసుకున్నప్పుడే దాదాపు 20 నుంచి 30 లక్షల అప్లికేషన్లు వచ్చినాయి రేషన్ కార్డులకి. ముందు ఆ రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత నువ్వు అప్పుడు కదా అప్లై చేయాల్సింది, అప్పుడు కదా ఈ ఎలిజిబిలిటీ కార్యక్రమం పెట్టాల్సింది.
అప్పుడు కదా ఈ తెల్ల రేషన్ కార్డు నిబంధన పెట్టాల్సింది. నువ్వు రేషన్ కార్డులు ఇయ్యవు, నీకు చేత కాదు. గత ప్రభుత్వం ఏదైతే మిస్టేక్ చేసిందని మీరు ఆరోపించారో అదే మిస్టేక్ ఇప్పుడు నువ్వు చేసుకుంటా మళ్ళీ ఇప్పుడే తెల్ల రేషన్ కార్డుని నువ్వు ప్రామాణికంగా పెట్టడం వల్ల దీని వెనుక ఉన్నటువంటి కథ ఏంది?